అకౌంట్ లో ఐదు వేలు ఉండేదిగా సార్ ప్రతి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు ఐదు వేలల్లో మొదటి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల అరవైగా ఉంటుంది ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేదుగా దానికి ప్రతి నెల ఐదు వందల పది నెలల్లో ఐదు వేల రూపాయలు ఖాళీ ఇప్పుడు ఆవిడే కదా మాకు డబ్బులు ఇవ్వాలి ఇస్తారు కుండీలో వేసి వచ్చిన డబ్బు అలాగే ఉండేది కదా సార్ ఫోన్ చేసి టార్చర్ పెట్టి క్రెడిట్ కార్డు అంట కట్టారు సార్ ఇంతకు ముందు అయితే ఫ్రెండ్స్ నాటికి తీసుకుని మేనేజ్ చేసేవాడిని కార్డు ఉంది కదా అని యాభై వేలు స్వైప్ చేశాను ఈ రోజుకి మూడు లక్షలు అప్పు ఉంది తీర్చలేకపోతున్నాను సార్ చక్రవడ్డీ తీసుకునేవాడైనా వాడైనా అడిగితేనే అప్పిస్తాడు వీళ్ళు ఫోన్లు చేసి చేసి ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి అప్పులు అంట కట్టి సార్ తీసుకున్న లోన్ ఎప్పుడో కట్టేశాను సార్ ఇంకా నాలుగేళ్లు కట్టాలి వడ్డీ ఎక్కువైంది అంటున్నారు సార్ మీరు మొదలు పెట్టండి సార్ ఇప్పుడు కూడా కొట్టు కొట్టువరే అంటున్నావు డబ్బులు ఇవ్వవు కదా ఏ ఏ నన్ను ఎందుకు చూస్తున్నావు అగ్రిమెంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి అన్నింటినీ చదవాలి సార్ అప్లికేషన్ ఇచ్చి సంతకం పెట్టమన్నారు సార్ సంతకం పెట్టాను అందులో ఏం రాసుందో నాకేం తెలుసు చదవకపోతే బ్యాంక్ వెళ్ళి రెస్పాన్సిబులిటీ ఇప్పుడు ఎందుకు కొట్టారు సార్ ఎందుకు ఇంకా రాలేదు అయితే కొడుతున్నావు హర్ష పదిహేను నిమిషాల్లో రాకపోతే కొట్ట అని అగ్రిమెంట్ లో రాసు చూపించండి మేనేజర్ సార్ దానికి నేనెలా అవుతాను చెప్పండి మీరే కదా చదివి సంతకం పెట్టుండాలి సార్ ఎయిటీ ఎట్ కెమెరా కెమెరా ప్రజల డబ్బు ఇరవై ఐదు వేల కోట్లు ఏమైంది ఈయనకి కూడా నలభై బస్సులు లాసుంటే మాపు హ్యాంగ్ టూ సార్ స్టేషన్లో దొంగ నెలా విచారిస్తారు కోటే సార్ విచారిస్తాం ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఉండవు ని కొట్టడం అంటే వెయ్యి రూపాయలు దొంగిలిస్తే పట్టు కొడతారు ఇరవై ఐదు వేల కోట్లు దొంగిలిస్తే చూసి భయపడతారు మొదలెట్టండిపోయిపోలా త్వరగా

లో అయింది ఎలా మా సార్ పెట్టుబడి పెట్టేటప్పుడు మ్యూచువల్ ఫండ్ సెట్ మార్కెట్ రిస్క్ అని చెప్పే కదా సార్ వీళ్ళ రిప్స్ జాయిన్ చేస్తున్నారు నిజమా ఓ రేపు ఫోన్ చేయండి సరే సార్ హలో యువర్ బ్యాంక్ శ్రావణ్ణి ఎవరు సార్ నమస్కారం నా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడు ఓ రెండు లక్షల రూపాయల డబ్బు ఉంది దాన్ని ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి చేసేద్దాం సార్ కొత్తగా ఓ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ వచ్చింది అందులో వేద్దాం సార్ అది రిస్క్ అని ఏ పిచ్చోడు చెప్పాడు డబ్బుకి నేను గ్యారెంటీ

ఇదంతా నిట్ ట్రైనింగ్ హే మీ వెబ్సీకి టార్గెట్లు పెట్టి పరోక్షంగా తప్పు చేయమని రెచ్చగొడుతున్నారు సి మా కస్టమర్స్ మోసం పోలేదు హో మా కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు మేము సునీల్ అనే వ్యక్తి బ్రోకరేజ్ కంపెనీ ద్వారా షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేశాం లాస్ అయితే అంతే సార్ ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టుండొచ్చుగా షేర్ మార్కెట్ లో ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉండొచ్చు కదా అది మీరు సునీల్ సార్ అడగాలి ఓ ఆయన్ని అడగాలన్నమాట మిస్టర్ సునీల్ ఎక్కడున్నా షో కి రావాలి హలో ఆయన ఇండియాలో లేరు ఆయన మొరీషియస్ లో ఉన్నారు కాదే పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్ లో కార్ డిక్కీలో పడుకుని ఉండడం చూసేనే చెప్పకపోతే గొంతు కోసి సముద్రంలో పారేస్తాను ముందు ఏసీ సరే పోరేడిగారు ఆ తర్వాత వేరే టీం వచ్చి మూడు కోట్లు ఇచ్చి మూడు కోట్ల అవును రెండు టన్ల డిస్ వేరైతే వైజాగ్ వైజాగ్ లో ఒక ఏరియా ఉండదు చూడగల ఈ విషయం ఎవరికి తెలియకూడదు సిటీ అల్లకల్లోలమవుతుంది బ్యాంకు చుట్టూ ఆల్రెడీ మనం చెక్ చేసాం ని కనెక్ట్ చేసి రోడ్లో వచ్చి అన్ని బళ్ళను చెక్ చేయండి ఒక్క బడిని కూడా చావబోయే జనానికి ఆర్ఐపీ పో స్టడీ చేయమను వన్ అవర్ లో అంత అయిపోతుంది చైర్మన్ బ్యాంక్ నుంచి ఎవడు ప్రాణాలతో బయటికి రాడు తరువాతి ముఖ్య అతిథిగా మిస్టర్ సునీల్ వెల్కమ్ టు షో మిస్టర్ మిస్టర్ సునీల్ ఎక్స్చేంజ్ లోని సర్వర్ ని పెట్టి కొన్ని వేల లక్షల కోట్లు మోసం చేసిన వాడిని నమ్మి ఎలా పెట్టుబడి పెట్టారు ఇది లేటెస్ట్ గా చేసిన స్కామ్ మేము ఇన్వెస్ట్ చేసినప్పుడు మంచి వారుగా ఉండేవారా చెప్పండి సునీల్ ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల డబ్బు ఎక్కడ చెప్పండి సునీల్ షేర్ మార్కెట్ లో పెట్టిన ప్రజల డబ్బు ఏమైంది పది కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన లాస్ అయింది అది ఎలా పది కంపెనీలు లాస్ అవుతాయి షేర్ మార్కెట్ అంటే అలాగే ఉంటుంది సార్ అంటూ ఓకే సార్ చెప్తాను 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 ఆ పది కంపెనీలు ఇతని బినామీ కంపెనీలు చొప్పున చదవా బేవర్ చదవా అయిపోయావురా ఓ ఆ పది కంపెనీలు వీరి కంపెనీలా అవును చిన్న కంపెనీల్ని తక్కువ రేటుకి కొన్ని లిస్ట్ చేసి ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను టూ ఇయర్స్లో లాస్ అయినట్టు సెటప్ చేసి ఆ డబ్బు మొత్తం కొట్టేసాం ఆ డబ్బంతా ఇక్కడ నేను ఈయనకే ఇచ్చాను ఆ మిస్ డబ్బెక్కడ ఇత్తన్ని అడగండి డబ్బెక్కడ సార్ ఈయన్ని అడగండి నేను ఆయనకే ఇచ్చాను డబ్బెక్కడు అడగండి నేను ఆయనకే ఇచ్చాను సార్ సార్ డబ్బు ఎక్కడుందో తెలిసేంతవరకు నువ్వు కొడుతూనే ఓకే సార్

ఉంది ఇప్పుడు చెప్పండి నేను బ్యాగ్ని దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాగ్ని అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నాను